హలో, కళ్లకు చర్మానికి immunity ఇచ్చే vitamin ఇది తీసుకోకపోతే ఏమవుతుంది? Hi guys, welcome to ANUS multi moments, మీ మా anubhavalatho. So guys, టాపిక్లోకి వెళ్దాం. ముందుగా మన ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విటమిన్ ఏ ఇది చూపు, చర్మం, ఆరోగ్య, ఇమ్యూన్ వ్యవస్థ మరియు అనేక శరీర క్రియలో కీలక పాత్ర పోషిస్తుంది. విటమిన్ ఏ లాభాలు: కళ్ళ ఆరోగ్యం, రాత్రిపూట చూపు మెరుగుపడడానికి ఆ విటమిన్ ఏ అనేది ఉపయోగపడుతుంది. డ్రై ఐస్ని నివారించడానికి సహాయపడుతుంది. ఇమ్యూన్ శక్తి, శరీరాన్ని ఎనర్జెటిక్గా ఉంచుతుంది. చర్మం ఆరోగ్యం, ఆరోగ్యకరమైన చర్మాన్ని ఇస్తుంది. జీవకణాల పెరుగుదలకు చాలా తోడ్పడుతుంది విటమిన్ ఏ అనేది. ఇది సప్లిమెంట్ రూపంలో మనం డైలీ కన్జ్యూమ్ చేయాలి. విటమిన్ ఏ రిచ్ ఫుడ్ను చూద్దాం ఇప్పుడు. విటమిన్ ఏ అనేది vegetable, fruits, fish and offals, legumes and milk and milk ప్రోడక్ట్స్లో ఉంటుంది. వెజిటేబుల్స్లో క్యారెట్, స్వీట్ పొటాటో, అలాగే లీఫీ వెజిటేబుల్స్. లీఫీ లీఫీ వెజిటేబుల్స్లో విటమిన్ ఏ అనేది రిచ్గా ఉంటుంది. ఇది తీసుకోవడం వలన పిల్లలకైనా పెద్దలకైనా కాన్స్టిపేషన్ సమస్యలు రాకుండా, మందులతో అవసరం లేకుండా ఉంటుంది. చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా విటమిన్ ఏ బెల్ పెప్పర్లో ఉంటుంది, బ్రోకోలీలో ఉంటుంది, mango, peach, grapefruit, apricot, papaya వీటన్నిటిలో విటమిన్ ఏ అనేది ఎక్కువగా ఉంటుంది. Fish offal, king fish, salmon fish, blue tuna, pork liver, chicken liver, beef లివర్లో అధికంగా విటమిన్ ఏ అనేది ఉంటుంది. లెగ్యూమ్స్ అండ్ నట్స్ అండ్ సీడ్స్లో కూడా విటమిన్ ఏ అనేది అధికంగా ఉంటుంది. మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్లో కూడా విటమిన్ ఏ అనేది అధికంగా ఉంటుంది. ఇది మనం కన్జ్యూమ్ చేస్తే మనకు కంటి సమస్యలు, చర్మ సమస్యలు రాకుండా మనల్ని మనము కాపాడుకోవచ్చు. విటమిన్ ఏ అనేది సరిగా తీసుకోకపోతే దానిలో నుండి వచ్చే లోపాలు రాత్రిపూట చూపు మందగించడం, డ్రై ఐస్ రావడం, ఇమ్యూన్ శక్తి తగ్గటం, స్కిన్ డిసీజెస్ రావడం జరుగుతుంది. రోజు వారి అవసరాలలో విటమిన్ మనం ఎంతగా తీసుకోవాలంటే పురుషులలో సుమారు తొమ్మిది వందల మైక్రోగ్రాముల అవసరం ఉంటుంది. స్త్రీలకు సుమారు ఏడు వందల మైక్రోగ్రాముల అవసరం విటమిన్ ఏ అవసరం అనేది ఉంటుంది. గమనిక: విటమిన్ ఏ ఎక్కువగా తీసుకుంటే విషపూరితం కావచ్చు. విటమిన్ ఏ యొక్క రకాలు. విటమిన్ ఏ అనేది ప్రధానంగా రెండు రూపాలుగా ఉంటాయి. ఒకటి ప్రీ ఫార్ముడ్ విటమిన్ ఏ. ఇది రెటినాల్ రెటినాల్ ఏస్టర్ రూపంలో జంతు ఆహారాల్లో లభిస్తుంది. ఎగ్జాంపుల్ మాంసం, కాలేయం, పాలు, చేపలు, గుడ్లు.
రెండు, ప్రో విటమిన్ ఏ. ఇది బీటా కెరోటిన్ వంటి పదార్థాలలో ఉండి శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. ఇది ఆకుకూరలు, పండ్లు, కూరగాయల్లో ఎక్కువగా ఉంటుంది.
ఇది శరీరానికి అవసరమైన ముఖ్యమైన కొవ్వులో కరిగే విటమిన్. విటమిన్ ఏను సహజంగా పొందటం ఎలా? ప్రతిరోజు మిగతా ఆహారాలతో పాటు ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు తీసుకోవడం వలన మనం విటమిన్ ఏను సహజంగా పొందుతాం. పిల్లలకు పౌష్టికాహారం ప్రాధాన్యం తెలియజేయాలి. శాకాహారులు బీటా కెరోటిన్ పుష్కలంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం మంచిది. పిల్లలలో విటమిన్ ఏ సప్లిమెంటేషన్ ఆరు నెలల పైబడిన పిల్లలకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి విటమిన్ ఏ సిరప్ ద్వారా ఇవ్వడం చేయాలి. సో గాయ్స్, ఈ కంటెంట్ మీకు నచ్చితే ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక కొత్త కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. Do follow. Bye guys, thank you.